పిల్లలు, నా పిల్లలు ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థనలు విన్నారు కదా మీరు. మనం ప్రార్థన చేశారు పిల్లలు, తాతయ్య గారిని మాకు ఇచ్చావు తండ్రి, అందుకే మేము గొప్ప సంగతులు నేర్చుకుంటున్నాం అంటారు పిల్లలు. ఎవరు చెప్పరండి, గుడికి వస్తే చాలు వెళ్ళిపోండి అంటారు వాళ్ళు. ఇదిగో ఇప్పుడు 40 రోజులు lent days, యేసుప్రభు చచ్చిపోయాడు 2000 సంవత్సరాల క్రితం. వీళ్ళు ఇప్పుడు ఏడుస్తుంటారు. ఆయన చచ్చిపోయి 2000 సంవత్సరాలు, 2024 సంవత్సరాలు అయితే ఇప్పుడు ఏడుస్తావేట్రా? ఇప్పుడు ఏడుస్తావు ఎందుకు? ఆయన ఎందుకు చచ్చిపోయాడు? నీకోసం. నీకోసం ఎందుకు చచ్చిపోయాడు? నువ్వు మారాలని. నువ్వు ఏం మారి చెయ్యాలని? దేవుని పని చెయ్యాలని. మరి నువ్వు ఎవరి పని చేస్తున్నావు? నేను ఎవరి పని చేయను, ఈ శ్రమ దినాల్లో నీ కొరకు వచ్చి ఏడుస్తాను. ఇదే అసలు ఎవడైనా చెప్తున్నాడండి బైబిల్ని? ఎందుకర్రా మీరు ఏడుస్తున్నారు అని అడిగితే వాళ్ళు ఒక సమాధానం చెప్తారు బైబిల్లో నుంచి. యేసు ప్రభు వారు సిలువ మోసుకొని వెళ్ళిపోతుంటారు. అప్పుడు ఎవరు ఏడుస్తున్నారు? యెరూషలేము కుమార్తెలు, విశాఖపట్టణ వాసులు, ప్రపంచ వాసులు, నివాసులు. యెరూషలేము కుమార్తెలు. ఆడవాళ్ళకి ఏడుపు కదండి ముందు. వాళ్ళ పుట్టక ముందే ముందు కన్నీరు వస్తుందట, తర్వాత వాళ్ళు పుడతారట. ఉత్తుత్తుకు ఏడిచేస్తారు వాళ్ళు. ముందు కన్నీరు పుడుతుందట, తర్వాత ఆడపిల్లలు పుడతారట. ఉత్తరం ఏడుతారు ఆడవాళ్ళు. ఎందుకు వస్తుంది ఏడుపు? ఎక్కడైనా గుచ్చుకుపోయిందా ముళ్ళు? లేదా ఎవరు కోసేశారా నిన్ను? ఎవరైనా లెంపకాయ వేసారా? ఏమీ లేకుండా ఉట్టుకు ఏడుతారు ఎందుకు? అలాంటి ఏడుపులు ఏడుతున్నారండి. అప్పుడు గుడుల్లోకి వెళ్ళి ఆ యెరూషలేము కుమార్తెలతో, ఆ ఏడుతున్నోళ్ళతో యేసు ఏం చెప్పాడు? సిలువ మోసుకొని ఆయన భరించలేక రక్తం కార్చుకుంటూ గాయాల పాలైపోయి నడవలేక భోజనం లేక కళ్ళు తిరిగి పడిపోతూ సిలువ మోసి పడిపోతూ మోయలేక భారంతో వెళ్తున్నాడండి ఆయన. యెరూషలేము కుమార్తెలు చూసి లూకా సువార్త
23వ అధ్యాయం
23వ అధ్యాయం 27, 28 యేసు ప్రభు గారు స్వయంగా మాట్లాడుతున్నారు.
27, 28 వచనములు.
దీన్నైనా నమ్మండి మీరు.
గొప్ప జనసమూహమును
ఓ మంద మంద ఊరేగింపుల్లో ఉంటారు చూసారు మందలు. ఇప్పుడు ఎలక్షన్స్లో మంద, ఒకడు సిద్ధం అంటాడు, ఒకడు పందెం అంటాడు, ఒకడు పోరాటం అంటాడు.
కొట్టుకు చచ్చిపోతారు. మంద జనసమూహం ఎంత గొప్ప జనసమూహం.
గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఓ రొమ్ము కొట్టేసుకున్నారు, డబ్బీ దబ్బీ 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 దబ్బీమని. జయలలిత చచ్చిపోతే తమిళోళ్ళు ఆడోళ్ళు గుండు కొట్టేసుకుంటున్నారు, బాబో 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 చచ్చిపోయింది ఆవిడ, చక్కగా చల్లగా వెళ్ళిపోతుంది, నువ్వెందుకు ఊరికి గుండు బాదుకుంటూ ఆగిపోద్ది, అది గట్టిగాని కొడితే ఆగిపోద్ది. అది బస్కీలు కొడితేనే సినిమా యాక్టర్ గుండె ఆగిపోయింది. ఏమంటే అప్పుడప్పుడు గుండు కొట్టుకున్న వాళ్ళు చూసారా? గుండు కొట్టుకోవడం అంటే బుర్ర కాదు, గుండెకాయను కొట్టడం. గొప్ప జనసమూహం రొమ్ము కొట్టుకుంటూ
దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలామంది స్త్రీలు ఆయన వెంబడించారు.
ఆయనను వెంబడించిరి.
ఆహా, ఎంత గొప్ప ఫాలోయింగ్ అనుకుంటున్నారు మీరు. ఫాలోయింగ్ యేసుప్రభు గొప్ప ఫాలోయింగ్ ఉందనుకున్నారు మీరు. వాళ్ళంతా గజ్జి దొంగలండి బాబు. పాప చచ్చిపోతాడని ఏడుస్తున్నావా? లేచిపోతానని చెప్పాడు కదా బతుకున్నప్పుడే. నేను మాతో నన్ను చంపేస్తారు, నేను మూడో దినాన్ని లేచిపోతాను అన్నాడు. మరి ఆ మాట ఎవరికైనా జ్ఞాపకం ఉందా? లేదు. అంటే ఏది వినరు. మీలాగా గుడికొచ్చి ఏదో వినేసి వెళ్ళిపోతారు, గేటు దాటగానే మర్చిపోతారు. వాళ్ళతో అంటున్నాడు యేసుప్రభు,
యేసు వారి వైపు తిరిగి,
ఎందుకంటే గుండ్లు కొట్టేసుకుంటున్నారు, దుఃఖపడిపోతున్నారు. వాళ్ళ పక్క యేసుప్రభు వారు చూసి అంటారు,
యెరూషలేము కుమార్తెలారా,
అమ్మా అమ్మ తల్లులు, ఆడపిల్లలు, యెరూషలేము కుమార్తెలారా,
నా నిమిత్తము ఏడవకుడి,
నా కోసం ఏడవకండర్రా, మీకు పుణ్యం ఉంటుంది.
మీ నిమిత్తమును
నా కోసం ఏడవకండి, నేను లేచిపోతాను కదా, నేను మట్లు ఉండిపోతానా, నేను లేచిపోతాను. మీరు ఎవరి కోసం ఏడాలో చెప్తున్నాను, ఎవరి కోసం ఏడాలో చెప్తున్నాడు వినండి.
మీ నిమిత్తమును
లోకంలో కలిసిపోతున్న మీ నిమిత్తం ఏడవండి, మీ పిల్లల్ని దేవుని కోసం పెంచకుండా ఉన్నందుకు వాళ్ళ కోసం ఏడండి, మీకోసమును మీ పిల్లల కోసం ఏడవండి, నా కోసం ఏడవకండి.
మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి.
40 రోజులు ఏడుస్తూ నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నారు యేసుప్రభుకి. ఇప్పుడున్న క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా, మళ్ళీ మీకు తెలుసు కదా, ప్రపంచవ్యాప్తంగా 40 రోజులు ఎడుతారండి.
అంటే వీళ్ళెవరికి ఈ మాటలు లూకాసువార్తలో ఉన్నాయని తెలీదా? మళ్ళీ బైబిల్ పట్టుకుంటారు చేతితోనే, అది గుండెకి అద్దేసుకుంటారు స్త్రీలు, బైబిల్ నిలబట్టుకుంటారు వాళ్ళు, గుండెకి ఇలా అద్దేసుకుంటారు, అందులో ఏముందో తెలీదు. అంత ఓవర్ యాక్టింగ్ అన్నారు దీన్ని చెప్పడం పోనీ. ఏమండి, మీ ఆయన్ని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని తిండి గిండి నీరది పెట్టకపోతే ఏమనుకుంటాడు? నీ ప్రేమ తగలెట్ట, ఎందుకే నన్ను అలా కౌగులించేసుకుని ముద్దులెట్టేస్తాను, తిండి పెట్టుకుంటానా అనండా మీ ఆయన? నువ్వు కూడా భార్యని కౌగులించుకొని తిండి తిప్పలు లేకుండా వదిలేసావు అనుకో, పిల్లలు చూడకుండా వచ్చి పిల్లలందరికీ ముద్దు పెట్టి చివరిగా నీకు కూడా ముద్దు పెట్టాడు అనుకో, నీ ముద్దు తగలెట్ట ఒరే. అందుకే ఈ మధ్యన ఆడోళ్ళు మగోళ్ళని ఒరే అని పిలుస్తున్నారు. భార్యాభర్తలుగా ఏమండి అని ఆ పదాలు పోయి ఏరా అని, ఏం రా నీకు తాళి కట్టి ఆడు ముందు మెడలోంచి నీకు తాళి కడితే రా ఒరే. పాడైపోయిందండి ప్రపంచం. క్రైస్తవులు పాడైపోయారండి. ఇప్పుడు ఎవరు పాడైపోతే లోకంలో ఎవరో పాడైపోతే వదిలేయండి, క్రైస్తవులు పాడైపోయారు. 40 రోజులు ఏడుస్తారు. నేను ఒక ఆయనతో మాట్లాడదామని నా కొడుకు చెప్పాడు, ఆయనతో మీరు మాట్లాడాలి డాడీ అని. మాట్లాడతాను లేనా ఆయన, మన క్లాస్ అయిపోగానే చెప్పు మాట్లాడదాను. పాప ఆయనకు ఫోన్ చేశాడు, నేను గుడిలో కూర్చొని ఏడుస్తున్నానని చెప్తున్నాడు. Lent days, శ్రమ దినాలు. యేసు ప్రభు కోసం ఏడవకు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించు. అందుకే నిన్ను ముందుగా ఎరిగి ఉన్నాడు, నిన్ను ముందుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు లెంట డేస్లో ఏడుతున్నారు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులంతా, యేసు ప్రభు ఎప్పుడో చచ్చిపోయాడు. ఇప్పుడు ఆయనేమనుకుంటాడు అక్కడ? తండ్రి ఏమనుకుంటాడు? తండ్రి కొడుకులు ఏం మాట్లాడుకుంటారు? కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడు కదా తండ్రికి. తండ్రిని యేసుప్రభు అడిగాడు అనుకోండి, డాడీ ఎందుకు వీళ్ళు ఏడుస్తున్నారు, నేను వచ్చేసాను కదా, మీ కుడిపార్శ్వాన్ని ఉన్నానని అది కూడా మీరు రాయించేశారు కదా, ఏం చేయమంటావు నాయన, ఏం చేయమంటావు?
వీళ్ళని వేసేద్దామంటే నువ్వు మధ్య నుండి తొందరపడొద్దు అంటున్నావు. లేకపోతే వేసేద్దు నీ పాటికి వీళ్ళందరినీ. రోజుకు 1-2 భూకంపాలు ప్రపంచం అంతానా. శిథిలాల కింద ఉండిపోతాను. పెద్ద బలమైన స్లాబులు వేసి స్లాబ్ కింద అప్పడాలు అయిపోతారు భూమి కదిలితే. రోడ్డు ఇంజిన్ కింద ఎలకపడింది అనుకోండి, ఇలా పెట్టి గీకి తీయాలా, లేకపోతే రాదు అది. అలాగైపోతాం మనం ఈ స్లాబుల కింద, ఈ బిల్డింగుల కిందన. భూకంపం వస్తే, వరదలు వస్తే కొట్టుకుపోతాం, ఎండలు వస్తే మాడిపోతాం. నువ్వు చెప్తున్నావు వాళ్ళ పక్షాన ఉండి ఇంకొక సంవత్సరం పాటు నాకు టైం ఈ తండ్రి, కాపాడుతాను. అక్కడ పిడి సుందరం మాట్లాడుతున్నాడు, మన ఒరిజినల్ లాంగ్వేజ్ చెప్తాడు ఆయన, డైరెక్ట్గా చెప్తాడు నీ కొడుకు ఆయన. ఎవరేమనుకున్నా పట్టించుకోడు, ఎందుకంటే ఎవరి వలన పెరగలేదు కనుక, ఎవరు అతన్ని పెంచటం లేదు కనుక, మీరే అతన్ని పెంచుతున్నారు కనుక. అయితే ఆగమంటావా? మరి మోషే చెప్పినా వినేవాడు కదండి దేవుడు. మీరు వింటున్నారు కదా పాత నిబంధన నిర్గమకాండ చదువుతుంటే మోషే గారు ఏం చెప్తుంది సరే అనేసాడు, కోపం ఎంత వచ్చినా మళ్ళీ సరిపెట్టేసుకునేవాడు. మరి ఏసే చెబితే అలాగ కాపాడబడిపోతున్నాడు మనం అంతానా. అదండి. లేకపోతే పాటికి మన పని ఏమయ్యేదంటే నరకగుండంలో మండిపోయేవాళ్ళం. పిలిచాడు నిన్ను, ముందుగా పిలిచాడు, ప్రకృతి పుట్టకముందు పిలిచాడు. జనాలకు నిన్ను ప్రకటన చేయవలసిందిగా పుట్టించాడు. కానీ మనం అలా బ్రతకటం లేదు. బాగా ఆలోచించండి, సుదీర్ఘంగా ఇంటికెళ్ళి ఆలోచించండి. God bless you.